నందమూరి తారక రామారావు తెలుగు సినీ చరిత్రలో దిగ్గజ నటుడిగా, నిర్మాతగా, దర్శకుడిగా చిరస్థాయిలో నిలిచిపోయారు. ఆయన నటనా ప్రతిభ గురించి ఎంత చెప్పినా తక్కువే. అయితే కేవలం నటుడిగానే కాకుండా దర్శకుడిగాను తనదైన ముద్ర వేశారు NTR. పౌరాణిక, జానపద, చారిత్రక, భక్తిరస చిత్రాలతో పాటుగా సోషల్ డ్రామాలను కూడా తెరకెక్కించారు. ఆయన దర్శకత్వం వహించిన చిత్రాలన్నీ కమర్షియల్గా మంచి సక్సెస్ సాధించాయి. నేడు సీనియర్ ntr jayanthi సందర్భంగా NTR డైరెక్ట్ చేసిన సినిమాలపై ఓ లుక్కేద్దామా? 1961లో సీతారామ కళ్యాణం చిత్రంతో NTR తన దర్శకత్వ ప్రస్థానాన్ని ప్రారంభించారు. ఇది ఆయనకు దర్శకుడిగా మంచి గుర్తింపు తీసుకొచ్చింది. ఆ తర్వాత 1962లో గులేబా కావలి కథ, 1966లో శ్రీకృష్ణ పాండవీయం, 1977లో దానవీర శూరకర్ణ, చాణక్య చంద్రగుప్త, 1978లో శ్రీరామ పట్టాభిషేకం, 1979లో శ్రీ తిరుపతి వెంకటేశ్వర కళ్యాణం వంటి చిత్రాలను తెరకెక్కించారు NTR. ఇవన్నీ తెలుగు చిత్ర పరిశ్రమలో అజరామరమైన కళాఖండాలుగా నిలిచిపోయాయి. పౌరాణిక చిత్రాలను తెరకెక్కించడంలో నట సార్వభౌముడు తనకు తానే సాటి అనిపించుకున్నారు. NTR కేవలం పౌరాణిక చిత్రాలకే పరిమితం కాలేదు. సామాజిక చిత్రాలను కూడా తెరకెక్కించి వాటి ద్వారా సమాజానికి విలువైన సందేశాలను అందించారు. 1969లో వచ్చిన వరకట్నం సినిమా వరకట్న దురాచారాన్ని తీవ్రంగా ఖండించింది. 1970లో తల్లా పెల్లామా, 1972లో కులగౌరవం, 1974లో తాతమ్మ కల వంటి చిత్రాలు కుటుంబ విలువలు, మానవ సంబంధాలు, సామాజిక మార్పులు వంటి అంశాలను చర్చించాయి. ఈ చిత్రాలలో రామారావు తనదైన శైలిలో హాస్యం, భావోద్వేగాలు, సందేశాలను సమపాళ్లలో కలిపి ప్రేక్షకులకు అందించారు. 1978లో అక్బర్ సలీం అనార్కలి, 1984లో శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర, 1991లో బ్రహ్మర్షి విశ్వామిత్ర, 1992లో సామ్రాట్ అశోక్ వంటి చారిత్రక భక్తిరస చిత్రాలకు కూడా NTR దర్శకత్వం వహించారు. ఆయా కాలాల నాటి వాతావరణాన్ని, పాత్రల స్వభావాన్ని అత్యద్భుతంగా తెరపై ఆవిష్కరించారు NTR. ఇక బ్రహ్మర్షి విశ్వామిత్ర చిత్రంతో ఆయన మనువడు జూనియర్ NTR బాలనటుడిగా తెరంగేట్రం చేశారు. రామారావు దర్శకత్వంలో వచ్చిన చివరి సినిమా సామ్రాట్ అశోక. దీనికి కథ, స్క్రీన్ ప్లే రాయడమే కాదు, నిర్మాత, డైరెక్టర్, ఎడిటర్గా కూడా బాధ్యతలు నిర్వర్తించారు NTR. 1992లో రిలీజైన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద పరాజయం పాలైంది. ఇక NTR స్వీయ దర్శకత్వంలో వచ్చిన సినిమాలలో నటుడిగాను దర్శకుడిగాను అద్భుతమైన ప్రతిభ కనబరిచారు. ముఖ్యంగా దానవీర శూరకర్ణ చిత్రం ఆయన నటన, దర్శకత్వ ప్రతిభకు నిలువెత్తు నిదర్శనం. ఈ సినిమాలో కర్ణుడు, శ్రీకృష్ణుడు, దుర్యోధనుడు వంటి మూడు ఐకానిక్ పాత్రల్లో మెప్పించారు.
రామారావు డైరెక్ట్ చేసిన సినిమాల్లో డైలాగ్స్ చాలా పవర్ఫుల్గా, ఎమోషనల్గా ఉంటాయి. ముఖ్యంగా పౌరాణిక చిత్రాలలో సంస్కృత శ్లోకాలు, పద్యాలు ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. అలాగే సంగీతం పైన ఆయన ప్రత్యేక శ్రద్ధ వహించేవారు. చారిత్రక, పౌరాణిక చిత్రాలలో సెట్టింగ్స్, కాస్ట్యూమ్స్, మేకప్ వంటి అంశాలు వాస్తవికతకు దగ్గరగా ఉండేలా చూసుకున్నారు. నటుడిగా తన అనుభవాన్ని రంగరించి తన దర్శకత్వంలో నటించే నటీనటుల నుంచి ఉత్తమ నటనను రాబట్టుకునేవారు NTR. నందమూరి తారక రామారావు ఒక అద్భుతమైన నటుడు మాత్రమే కాదు, అద్భుతమైన దర్శకుడు కూడా. ఆయన దర్శకత్వం వహించిన చిత్రాలు తెలుగు సినీ పరిశ్రమకు ఒక గొప్ప వారసత్వాన్ని అందించాయి. ఆ సినిమాలు నేటికీ ప్రేక్షకులను అలరిస్తూనే ఉన్నాయి. అందుకే NTR Telugu సినిమాకు నటుడిగా, దర్శకుడిగా ఒక దిక్సూచిగా నిలిచారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.